ఇలాంటి వరాలు ముందు ఎవరు అడగలేదు, నువ్వు అడిగావు, నువ్వు చేసిన తపస్సుకు మెచ్చిచ్చాను. జాగ్రత్త సుమ, అహంకారం తెచ్చుకోకు, ఒళ్ళు దగ్గర తెచ్చుకోకూడదు. అంటే ఏంటని అర్థం? ఎప్పుడు ఉండిపోదామని, నేను ఎప్పుడు ఉండిపోను అని సత్యాన్ని నమ్మిన వాడు ఈశ్వరుని తెలుసుకుంటాడట. వాళ్ళంతా చేతగా వెళ్ళిపోయారు మా తాతగారు మా నాన్నగారు గారిని గుర్తులో పెట్టాలనుకున్నాడు. అందుకని బ్రహ్మగారు ఈ వరాలు పొందాడు. ఏం వరాలు? ఇంట్లో ఇలాంటి వరాలు ముందెవరు అడగలేదు, నువ్వు అడిగావు, నువ్వు చేసిన తపస్సుకు మెచ్చిచ్చాను. జాగ్రత్త సుమ, అహంకారం తెచ్చుకోకు, ఒళ్ళు దగ్గరెట్టుకు బతుకన్నాడు బ్రహ్మగారు. వెంటనే వీడికి అహంకారం వచ్చేసింది హిరణ్యకశిపుడికి. ఆ దుర్గమ్మ తల్లి వైభవాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. పోతన గారు భాగవతాన్ని మొదలు పెడుతూ అంటారు, అమ్మల గన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ, సురారులమ్మ కడుపారడి ఉచ్చినయమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండి యమ్మ దుర్గమాయమ్మ, కృపాబ్ది ఈవుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అంటారు. అంటే ఇప్పుడు చెప్తాను, మీకు వినండి. ఒకానొకప్పుడు దుర్గమాసురుడు అనే రాక్షసుడు తపస్సు చేశాడు. తపస్సు చేసి వాడు వరాన్ని పొందాడు. ఏంటి వరం?